శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం వందవ శ్లోకం గురించి చెప్పుకుందాం. ప్రదీపజ్వాలాభిర్దివసకర నీరాజన విధిః సుధాసూతేశ్చంద్రోపలజలలవైరర్ఘ్యరచన స్వకీయైరంభోభిः సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిస్తవ జనని వాచాం స్తుతిరియం. ఇందులో శంకరాచార్యుల వారు స్తుతి సమర్పణ గురించి తెలియచేశారు. ఓ తల్లి, నీ వాక్కులతోనే నిన్ను స్తుతించుట, అలా స్తుతించడం గొప్ప దీపాల జ్వాలలతో సూర్యునికి నీరాజనం ఇవ్వటం, చంద్రకాంతపు రాళ్ల జలలేశంచే చంద్రునికి అర్ఘ్యం ఇవ్వటం, తన నీళ్లతోనే సముద్రునికి తర్పణం చేయడం వంటిది సుమా అని చెప్పి చెప్తున్నారనమాట. ఏమంటున్నారు? ప్రదీపస్య జ్వాలాభి దివసకరస్య నీరాజన విధి సుధాసూతే చంద్రోపల జలలవై అర్ఘ్యరచన స్వకీయై అంబోభిః సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిః వాగ్భిః తవ జనని వాచాం స్తుతిరియం. ప్రదీపజ్వాలాభిర్దివసకర నీరాజన విధిః సుధాసూతేశ్చంద్రోపలజలలవైరర్ఘ్యరచన స్వకీయైరంభోభిः సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిస్తవ జనని వాచాం స్తుతిరియం. హే వాచాం జనని, ఓ వాక్ప్రపంచమునకు తల్లి, యథ ఏ ప్రకారము, స్వకీయాభిః స్వీయములైన అంటే తన బంధువులైనటువంటి ప్రదీపజ్వాలాభిః చేతి దివిటీల యొక్క కీలలచే దివసకర సూర్యునికి నీరాజన విధి కర్పూరము యొక్క ఆరతి ఇచ్చుటయో యథ ఏ ప్రకారము స్వకీయై తన సంబంధమైనటువంటి చంద్ర ఉపల జలలవై స్రవించుచున్నటువంటి చంద్రకాంతముల జలబిందువుల చేత సుధాసూతేహి చంద్రునికి అర్ఘ్యరచన అర్ఘ్యము సమర్పించుటయో యథ ఏ ప్రకారము స్వకీయై తన బంధువులైన అంబోభిః ఉదకముల చేత సలిలకరణం సలిలనిధి సముద్రునకు సౌహిత్యకరణం తృప్తికి హేతువైన తర్పణము చేయుటయో తథా ఆ ప్రకారము త్వదీయాభిః నీ వలన ఉత్పన్నములైన నీ స్వరూపములైన వాగ్భిః వాక్ సందర్భములచే తవ నీకు ఇయం ఈ స్తుతి స్తోత్రం అగుచున్నది అని చెప్పి చెప్తున్నారు శంకర్లు. ఇందులో ఏమంటున్నారంటే ఈ శ్లోకంలో ఆత్మ సమర్పణ చేయడం చెప్తున్నారు. స్తుతి సమర్పణ ఏమంటున్నారంటే, ఈ వాక్ ప్రపంచానికే తల్లివైనటువంటి మా అమ్మ నీవిచ్చిన వాక్కులలో నిన్ను స్తుతించడం ఎలా ఉందంటే, దివిటీల జ్వాలలతో సూర్యునికి నీరాజనం ఇవ్వడంలాగా, అలాగే చంద్రకాంత శిలల నుండి వచ్చిన జలంతో చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం ఎలాగో అలాగా, అలాగే సముద్ర జలాలలో సముద్రానికి తర్పణం చేయడంలాగా ఉంది అని శంకర్లు చెప్తున్నారు. అంటే అమ్మ పరాశక్తి, ఆమెను స్తుతించే శక్తి ఎవ్వరికీ ఉండదు. ఇంత మాత్రం స్తుతి చేయాలన్నా ఆమె అనుగ్రహం ఉండాలి. మనం చేయాల్సిందల్లా అహంకారాన్ని విడిచిపెట్టి సర్వస్య శరణాగతితో ఉండటం అని చెప్పి శంకర్లు ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంటే అమ్మ వాక్కుల తల్లివి నువ్వు, నువ్వు ఇచ్చిన వాక్కులతో నిన్ను స్తోత్రం చేస్తున్నాము. వాక్కులంటే శబ్దాలే కాదు, జ్ఞానం కూడా. ఆ మాట ఏ జ్ఞానంతో అన్నామో ఆ జ్ఞానం కూడా అమ్మే ఇచ్చింది. నువ్వు ఇచ్చిన జ్ఞానంలో, నువ్వు ఇచ్చిన పలుకులలో పలుకులతో నీకే అర్చన చేస్తున్నాం. ఇది ఎలా ఉందంటే ప్రదీప జ్వాలాభి, దీప జ్వాలలను వెలిగించి సూర్యుడికి నీరాజనమిచ్చినట్లు అని అంటున్నారు శంకర్లు. దీపజ్వాలల జ్వాలల అంటే దీపజ్వాలల ఎక్కడి నుండి వచ్చింది? అగ్ని ఎక్కడి నుండి వస్తుంది? సూర్యకాంతి శిలల్లో నుండి వస్తుందన్నమాట. అంటే సూర్యకాంతిని భూమిలో గ్రహించిన తర్వాత మళ్ళీ వాటిని మనం అగ్నిగా పొందుతున్నాం. కానీ అగ్ని అది సూర్యుని యొక్క స్వరూపమే. కనుక సూర్యుని స్వరూపంలో గ్రహించినటువంటి అగ్నిలో దీపం వెలిగించి సూర్యునికి హారతి ఇచ్చినట్లుగా ఉంది. అలాగే చంద్రకాంత శిలలు అంటే సూర్యకాంత శిలల్లో అగ్ని పుడుతుంది, చంద్రకాంత శిలల్లో జలం పుడుతుంది అన్నమాట. పూర్వం ఉండేవిట అలాగా. వాటి నుంచే తీసి ఆ పవిత్ర జలాన్ని అర్ఘ్యంగా ఇచ్చేవాళ్ళట. ఆ అగ్నినే హోమాలకి వాటికి వాడేవాళ్ళట. ఇప్పుడు లేవనుకోండి. ఈ చంద్రకాంత శిలలు చంద్రకాంతిలో కరుగుతాయి. చంద్రకాంతి వల్ల కరిగిన చంద్రకాంత శిలల జలంతో చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చినట్లుగా అది వచ్చిందే చంద్రుడి వల్ల. అలాగే సముద్రానికి వెళ్ళినప్పుడు ముందు సముద్రానికి అర్ఘ్యం ఇచ్చి స్నానం చేస్తారు. అంటే సముద్రానికి అర్ఘ్యం ఇవ్వడానికి మనం నీళ్ళు తీసుకెళ్ళం కదా, సముద్ర జలమే తీసి సముద్రానికి అర్ఘ్యం ఇచ్చినట్లుగా నువ్వు ఇచ్చిన మాటలతో నిన్నే స్తుతిస్తున్నాను తల్లి అంటున్నారు శంకర్లు. కనుక పలికిన పలుకులు, చేసే పూజలు అన్నింటికీ మూలమైనటువంటి చైతన్యమే అమ్మ. ఆ తల్లి ఇచ్చిన చైతన్యంతో చైతన్య మూలమైన అమ్మనే మనం ఆరాధిస్తున్నాం. సర్వ చైతన్యమునకు మూలమైనటువంటి అమ్మని ఈ చైతన్యంలోనే మనం ఆరాధిస్తున్నాం. అంతే కదా. చేతులతో పూజిస్తున్నాం, ఆ చేతుల చైతన్యం ఎవరు? నోటితో స్తుతిస్తున్నాం, ఆ నోటికి చైతన్యం ఎవరు? ఎవరి వల్ల ఇవన్నీ వచ్చాయో వారికే ఇది అర్పణం. అదనమాట ఇందులో భావం. అందుకే రమణ మహర్షిని గణపతి ముని గారు మొట్టమొదటి అడిగిన ప్రశ్న అదే, తపస్సు అంటే ఏమిటి అని అడిగారు. ఆ ప్రశ్న ఎక్కడి నుండి వచ్చిందో అటు ప్రయాణించడమే తపస్సు అన్నారు రమణ మహర్షి. కనుక సర్వ చైతన్యమునకు మూలమైనటువంటి ఆ జగదంబికకు నీ సర్వ చైతన్యములకు సమర్పణ చేస్తూ ఇవి నీవనే అహంకారాన్ని విడిచిపెట్టి సముద్ర జలంలో సముద్రానికి అర్ఘ్యమిస్తున్నట్లుగా భావన చేసి ఆ మహాస్వరూపిణికి అల్పమైన నీ ఉపాధి ద్వారా వ్యక్తమవుతున్న చైతన్యాన్ని సమర్పణ చేయాలి అని దీని భావం అన్నమాట. ఇక్కడితో మనకి వంద శ్లోకాలు పూర్తయ్యాయి. అమ్మ యొక్క సౌందర్యలహరి కూడా పూర్తయింది. ఇందులో ప్రతి పద్యము ఒక లహరి, ప్రతి పద్యము ఒక సౌందర్యం, రసమాధుర్యం ఉన్నది. ఈ ప్రతి పద్యంలో కూడా ఇలాగ మనం ఇన్ని రోజుల పాటు శంకర శంకరుల వారి వాక్కుల ఆధారంగా అమ్మను పూజించుకునే భాగ్యం కలిగించినటువంటి ఆ జగన్మాతకు, జగద్గురువులైనటువంటి శ్రీ ఆది శంకరుల వారి చరణ కమలాలకు కృతజ్ఞతాపూర్వక ప్రణామాంజలి ఘటిస్తూ, పలికెడది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకక నేల అని పోతన గారు అన్నారు. అంటే నేను పలికేదే భాగవతం, ఆ పలికించేవాడు రామభద్రుడు. అది నేను పలకడం వల్ల ఉన్నటువంటి కష్టాలు బాధలు తొలుగుతాయి. అలాంటప్పుడు ఆ కథ పలకకుండా ఇంకేం పలుకుతాను అంటున్నాడు పోతన గారు. అంటే ఏది చేయాలన్నా కూడా అమ్మ అనుగ్రహం ఉండాలి. అమ్మ ఈ నోటిని పనిముట్టుగా చేసుకుని పలికించిన సౌందర్య లహరి శ్లోకాలు ఇవి. కర్త కర్మ క్రియ అంతా కూడా ఆ అమ్మే. ఆ అమ్మ పలికించినంత మేరకు నా శక్తి వంచన లేకుండా నాకు చేతనైనంత మేరకు మీకు అర్థమైనట్టు అర్థం అయ్యేటట్టు చెప్పగలిగానని నేను అనుకుంటున్నాను. అందరికీ కూడా ఆ అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.